కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన వ్యాపార ఒప్పందాలు, ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో మీరు తీసుకురావాలనుకున్నటువంటి మార్పులు ఏర్పడతాయి. అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సభా సమావేశ ఏర్పాట్లకు గాను తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా పోలీసు వారి అండదండ, ఇతరితర అంశాలు కూడా మీకు చేదోడు వాదోడుగా నిలబడటము, చేయవలసినటువంటి కార్యక్రమానికి మరి కాస్తంత ఉత్సాహాన్ని ఏర్పరిచే విధంగా సహచర బృందము, సహోద్యోగులు, కింద స్థాయి పరిచారకులు ఎక్కువగా మిమ్మల్ని ఉత్తేజపరచడము మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణం అవుతుంది. గెలుపోటముల్ని పక్కన పెడితే నాకంటూ ఇంతమంది ఉన్నారు, నా మీద అభిమానం కలిగి ఆత్మీయత కలిగి ఉన్నారు, నేను వీళ్ళ కోసం ముందడుగు వెయ్యాలి, రేపు పదవి వచ్చినా రాకపోయినా వీళ్ళకి నేను నా చేతనైనటువంటి సహాయం ఖచ్చితంగా అందించాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ముడిపడతాయి. మీరు పక్కవారి గురించి చేసే ఆలోచనలు, వారి పట్ల చూపించే అభిమానం కారణంగా మీ యొక్క భవిష్యత్ అనేది ప్రత్యేకంగా ఇక్కడ నిర్ణయించబడుతుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపార ఒప్పందాలు కలిసి వస్తాయి. తాత్కాలిక ప్రయాణాలు, చిన్న పొన్న ప్రయాణాలు ప్రత్యేకించి వ్యాపారం కోసం చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ముమ్మాటికి ఇవి సఫలీకృతం అవుతాయి. కార్యాలయంలో చేపట్టినటువంటి నూతన బాధ్యతల్ని సక్రమంగా మీరు నిర్వహించగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. రుణ బాధల నుంచి బయటపడడానికి గాను చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటారు. వచ్చినటువంటి ఆదాయానికి సరి సమానమైనటువంటి ఖర్చులు ఉండటం కాస్తంత బాధాకరమైన అంశం అయినప్పటికీ మునుపు ఈ పరిస్థితి లేదు, కానీ ఈ రోజున ఈ పరిస్థితి వరకు వచ్చాము అన్న సంతృప్తి మాత్రం కలిగి ఉంటారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించండి. మెడలో కౌముదిని ధరించండి. ప్రత్యేకించి ఇంట్లో ఒక రకమైనటువంటి బాధాకరమైనటువంటి అంశము జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ ఏ ఒక రకమైనటువంటి చిక్కులు చికాకులు. కాబట్టి సాయంత్రం ఐదు నుండి ఏడు మధ్యలో ప్రత్యేకంగా ఈ టైం మధ్యలోనే దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. క్రమేణా పదకొండు రోజులు వేసిన తర్వాత వస్తున్నటువంటి మార్పుల్ని మీరు గ్రహించగలుగుతారు.